అందరికీ నమస్కారాలు, అభినందనలు కూడా. పిల్లలకైతే అభినందనలు. 80 వరకు అద్భుతంగా నడిచిన బాల సాహిత్యం 80ల తర్వాత ఎందుకో తెలుగునాట దాదాపు కొరిగట్టిపోయింది. కానీ గత 10 సంవత్సరాలుగా తెలుగునాట మళ్ళీ బాల సాహిత్య వ్యవసాయం చాలా అద్భుతంగా కొనసాగుతుంది. వందలాది మంది బాల సాహిత్యం రాస్తున్నారు, పిల్లలు కూడా రాస్తున్నారు, పెద్దలు కూడా రాస్తున్నారు, రకరకాల పుస్తకాలు తీస్తున్నారు, ఆ ప్రచారాలు అచ్చులోకి రావడాలు అవన్నీ జరుగుతున్నాయి. ఓకే, ఇంతవరకు అందరూ చెప్పారు, ఎంత బాల సాహిత్యం వస్తుందో అంతవరకు కాపీగా లేదా దాన్ని కట్ పేస్ట్గా వస్తుంది. కొత్తగా ఆలోచించాలని. ప్రపంచం చాలా మారింది. మా బాల్యం ఇప్పుడు లేదు, మాకంటే పెద్దవాళ్ళ బాల్యం అసలే లేదు. ఈనాటి బాల్యం వేరు, ఈనాటి పరిస్థితులు వేరు, ఈనాటి శాస్త్ర సాంకేతికతలు వేరు, ఈనాటి విద్యారంగం వేరు, అన్ని వేరుగా ఉన్నాయి. ఇప్పుడు కూడా మనం కొత్తగా ఆలోచించకుండా మనకు తెలిసిన ఆ 80, 90 సంవత్సరాల బాల సాహిత్యాన్నే బాల సాహిత్యంగా ఆ కొలబద్దలు పట్టుకొని ఆ కొలబద్దలతోనే ఈనాటి బాల సాహిత్యాన్ని చూడడం సరికాదు అనేది ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు చెప్పారు పిల్లలలో రకరకాల వయో గ్రూపులు ఉన్నాయి. బాల సాహిత్యం అంటే కేవలం ఇది వీడికి అర్థమవుతుందా అని ఆలోచించే బదులుగా ఆలోచించే ముందుగా వాడు ఏ స్థాయిలో ఉన్నాడు, ఏ స్థాయి పిల్లల కోసం మనం రాస్తున్నాం అనేది. సార్ చెప్పారు, 18 సంవత్సరాల వరకు ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా పిల్లలే, నాకు ఇష్టం లేదంటే కుదరదు. జాతీయ అంతర్జాతీయ చట్టాల ప్రకారం 18 సంవత్సరాల పిల్లలే. లేదు మేము భయం వాళ్ళ బుద్ధి జ్ఞానం చూస్తాం, ఏం అదంతా ఉత్తమ మాటలు. చిన్నపిల్లాడికి అద్భుతమైన తెలివితేటలు ఉన్నాయి, పెద్దోడికి ఏం తెలివితేటలు కూడా లేని పరిస్థితి ఉంది. కాబట్టి జ్ఞానానికి వయసుతో సంబంధం లేదు. 18 ఏళ్ల వరకు పిల్లలే. చిన్నపిల్లల్ని పట్టించుకునే పెద్దవాళ్ళు ఉన్నారు కానీ వయో ఆ టీనేజ్లో ఉన్నటువంటి పిల్లల్ని పట్టించుకునే పరిస్థితులు లేవు. వాళ్ళని అన్ని సినిమాలు బయట ప్రపంచం పట్టించుకొని ఎంత విధ్వంసం చేయాలో అంత విధ్వంసం చేస్తుంది. కాబట్టి బాల సాహిత్య రచయితలు తప్పనిసరిగా ఆ టీనేజ్ పిల్లల్ని పట్టించుకోవాలి. మార్క్ ట్వైన్ లాంటి వాళ్ళు, కొర్రటికంటి కుటుంబరావు ఉన్నంత వరకు కూడా అద్భుతమైనటువంటి అట్లాంటి నండూరి రామ్మోహన్ రావు లాంటి వాళ్ళు గొప్ప గొప్ప పుస్తకాల్ని సార్ చెప్పారు, టాల్స్టాయ్ కథలు, గోర్కీ కథలు చాలా వచ్చినాయి, పెద్ద పెద్ద నావెల్స్ వచ్చినాయి. కాబట్టి పిల్లల్ని మరీ ఎక్కువగా చూడాల్సిన అవసరం లేదు, కరెక్టే, కానీ పిల్లల్ని మరీ తక్కువ అంచనా వేసి చూడొద్దు. ఈనాటి పిల్లలు చాలా అద్భుతాలు చేస్తున్నారు. ఆదిలాబాద్లో గీజ శ్రీజ పూర్తి పల్లెటూరు నుంచి వచ్చిన ఒక అమ్మాయి రాసిన మొదటి కథల పుస్తకానికి జాతీయ స్థాయిలో ఆమెకి యంగ్ అచీవర్ అవార్డు వచ్చింది. ఒక ఆదిలాబాద్ నుంచి ఒక అమ్మాయి. అంతేకాదు, ఇక్కడ గత సంవత్సరం తెలంగాణ గురుకుల పాఠశాల వాళ్ళు ప్రారంభించినటువంటి ఎమేజింగ్ writers నుంచి 17 పుస్తకాలు వాళ్ళ పిల్లలు రాసి ఇక్కడే ఇదే సభ మీద ఇదే వేదిక మీద ఆవిష్కరణ జరిగింది. ఈసారి 20 పుస్తకాలు వాళ్ళు తీస్తున్నారు. అంటే పిల్లలు అద్భుతాలు చేస్తున్నారు. ముఖ్యంగా టీనేజ్ పిల్లల్ని పట్టించుకోవాలని బాల సాహిత్య రచయితని కోరుతూ, ఈనాటి పరిస్థితుల్లో వస్తువురీత్యా సాంకేతికత, సైన్స్ మధ్యన పిల్లలు బతుకుతున్నారు కాబట్టి ఈనాటి పిల్లల కోసం మేము సైన్స్ ఫిక్షన్ కథల పోటీలు ఒక ప్రయత్నంగా ప్రారంభం చేశాం.
అంటే ఈనాటి సైన్స్ మంత్రాలు మాయల కంటే అద్భుతాలు సాధిస్తోంది. కాబట్టి సైన్స్ బేస్గా ఉండే కథలు, సైన్స్ ఫిక్షన్ కథల్ని రాయాలని పోటీ పెట్టాం. ఈ సంవత్సరం కూడా పోటీ పెట్టాం. ఆ ఫలితాలు వచ్చాయి. దయచేసి ఆ ఫలితాల్ని ఈ సందర్భంగా వేదకుమార్ గారి చేతుల మీదుగా విడుదల చేస్తే మా అందరికీ చాలా బాగుంటుందని కోరుతూ, నేను మాట్లాడేది అయిపోయింది. సారు ఈ ఫలితాల్ని ప్రకటించాల్సిందిగా సవినయంగా కోరుతున్నాను. Please sir.